హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel my food blog with Pavani. ఈరోజు నేను కర్ణాటక స్పెషల్ స్ట్రీట్ స్టైల్ వగ్గాని మిర్చి బజ్జీ చేశానండి. కర్ణాటక బళ్ళారిలో ఈవినింగ్ ఈ స్నాక్ చాలా ఇష్టంగా తింటారు. మీకోసం చేస్తున్నాను. ముందుగా మూడు చిన్న ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా. స్టవ్ మీద పెనం వేసి అలాగే ఆయిల్ వేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి వేయించిన తర్వాత టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. చిన్న స్పూన్తో వేసుకోండి. ఇది ఉడుకుతూ ఉండగా అది సిమ్లో పెట్టుకొని, మంటని సిమ్లో పెట్టుకొని ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఒక నాలుగు వందల గ్రాముల మరమరాలు తీసుకున్నానండి. అవి ఈ బౌల్లో వేసుకొని మరమరాలు మునిగేంత వరకు కూడా ఈ వాటర్లో మరమరాలు మొత్తం మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకొని అవి నీటిని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత గట్టిగా పిండుకొని ఈ తాలింపులో వేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మరమరాలు అన్నీ కూడా నీటిని అబ్జర్వ్ చేసుకుంటాయి. అప్పుడు గట్టిగా పిండుకొని ఈ తాలింపులో వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని ఈ మరమరాలు అన్నీ కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడే లైట్గా సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఈ మరమరాల్లో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత వేపిన శనగపప్పు ఉంటుంది కదండి, అది ఒక అరకప్పు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. వేపిన శనగపప్పు లేకపోతే కనుక మన శనగపిండి హాఫ్ కప్పు వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని ఒక నిమ్మకాయ పేటు తీసుకొని బాగా పిండుకోవాలి. అందులో పిండుకొని బాగా కలుపుకోవాలి. సన్నని మంట మీద ఉంచి ఇదంతా ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా పిండి అంతా పట్టేంత వరకు, మరమరాలకు బాగా పట్టేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత కొత్తిమీర వేసుకొని, అలాగే లైట్గా సాల్ట్ కూడా వేసుకున్నాను నేను, సరిపోలేదు. ఇది బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటాను.
ఇప్పుడు మిర్చి బజ్జీ అండి. ముందుగా మిర్చి బజ్జీ మిరపకాయలు తీసుకొని వాటిని మయంగా కోసుకొని లైట్గా కొంచెం సాల్ట్ అలాగే వాము కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా మధ్యలో ఉన్న కారం తీసివేసి ఇలా అదిమి పెట్టుకోవాలండి. అలాగే ఈ లోపల రెండు బౌల్లో శనగపిండి తీసుకొని కొంచెం వాము అలాగే సాల్ట్ వేసుకొని చిటికెడు అంత బేకింగ్ సోడా వేయండి. వేసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కలపండి ఫ్రెండ్స్. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా బాగా కలపండి. ఈ కలపడంలోనే ఉంటుంది అన్నమాట బజ్జీ టేస్టీగా రావడం, పొంగినట్లుగా వస్తుంది ఇలా కలిపితే శనగపిండిని. ఇప్పుడు ఇలా ముంచి అలా వేసేయాలి అంతే బజ్జీని. చూడండి నేను చూపిస్తున్నట్లుగా జస్ట్ ఒకసారి ముంచి వేయాలి బజ్జీని. ముదురు గో గోధుమ కలర్లోకి రాగానే తీసేయండి ఫ్రెండ్స్. ఇలా రావాలి, అంటే ఇలా క్రిస్పీగా వేగుతున్నట్లుగా ఉంటుంది అన్నమాట. ఇలా మజ్జిగ కోసుకొని ఉల్లిపాయలు పెట్టుకొని నిమ్మకాయ పిండుకోవాలి ఈ బజ్జీ మీద. ఈ బజ్జీ మీద ఇలా పిండుకొని వగ్గానితో కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంది పావని అని మీరు అంటారు. Bye friends.